రైతులకు అందరికీ నమస్కారం. Welcome to channel video farmer Shiva. ఈరోజు మనకి ఈ పొలం కథ వచ్చినాము. ఈ పొలంలో అయితే కొర్రలు అయితే ఎత్తున్నారు. అక్కడ చూడ రెండు గెలలు ఎద్దులు ఎలాగా పాస్తున్నారు. ఒక గెలం ఎత్తుతుంది, ఒక గెలం వెనక నుంచి సాపు చేసుకుంటూ వస్తుంది. అక్కడ చూడండి, రెండు గుంటకులు వేసుకొని వెనక సాపు చేసుకుంటే మనకు కూడా నాటడానికి అయితే 5 రోజులుగా కనబడుతుందని చెప్తున్నారు రైతు. ఆ రైతు పేరు వచ్చేసి గంగాధర ఆచారి. ఇక్కడ చూడు రెండు గుంటకులు వేసుకొని బాగా అట్లా పాసుకొని పోతారు చూడండి ఫ్రెండ్స్. నిదానంగానే సుమారుగా 5 ఎకరాల పొలం ఉంది. ఇది ఎకరాకి ఎన్ని షేర్లు పోవచ్చు అంటే 2 షేర్లు మినిమం. ఇవి ఎన్ని ఎకరాలు అంటే 8 షేర్లు పోతాయి ఫ్రెండ్స్. అక్కడ ఎదురు చూడండి, బాగా నిదానంగా బాగా మనిషికి వాళ్ళు కూడా వీడియో తీస్తుంటే నవ్వుతున్నారు, మనకు కూడా పర్లేదు. అక్కడ వెనకనే ఇది గడ్డి వస్తుంది, ఆ గడ్డి తీసుకుంటే మనకు కూడా బాగుంటుంది. అక్కడ రైతు చూడండి తీసుకుంటాడు. ఆ గడ్డి తీసుకోకపోతే మనకి మొండ నిండుకొని ఆ ఇత్తనం కూడా నాటుకోదు మనకి కొర్రలు. అదే తీసుకుంటే మనకు సాపుగా ఎద్దులు కూడా మనకి తూకం ఉండదు అనమాట. ఫ్రీ ఉంటుంది ఎద్దులకు కూడా, త్వరగా త్వరగా దగ్గర వస్తాం అనమాట. అదే తూకం పడింది అనుకో ఎద్దుకు ఆయాసం వచ్చి ఇంకేం కాదు. ఇక్కడ చూడండి కొర్రలు ఇచ్చేది అక్కడ, ఆ కొర్ర ఇస్తే చూడండి మనకి బాగుంటుంది. మనకి నిదానంగా కానీ బేసు చూడండి అక్కడ అది ఇది అంటారు ఇచ్చేది మనకి. అది ఇక్కడ మా తమ్ముడు అక్కడ ఒక మనిషి ముసలాయన ఎత్తుతున్నాడు చక్కగా. కానీ అక్కడ చూడండి,
ఈరోజు మనకి పొలంలో వచ్చినాము. ఈ రోజు ఇక్కడ కొర్ర అయితే ఎత్తున్నారు. ఈ రోజు నిన్నైతే వర్షం వచ్చింది, అందుకోసం నన్ను మీకు చూపించాలని కొర్ర ఎలా ఎత్తున్నారు, ఎలాగా గుడ్డు కోసం రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం. ఇది ఒక నవణ విత్తనాలా? మళ ಇವಾಗ ಎಕರೆಗೆ
2,000.
ಇವಾಗ
ಮಳೆ ಬಂದ್ರೆ 5 ದಿನಕ್ಕ, ಮಳೆ ಬಂದ್ರೆ ವಾರಕ್ಕೆ.
ಯಾವಾಗ
3 ತಿಂಗಳು 4 ತಿಂಗಳು.
3 ತಿಂಗಳ.
ಇಲ್ಲಿಗೆ 5,000 ರೂಪಾಯಿ.
ಇಲ್ಲಿ 5,000 ರೂಪಾಯಿ. ಇನ್ನು ಏಟು ಬರ್ಬಾರ್ದು?
ಇನ್ನೊಂದು ಒಂದು 20,000 ಬರ್ತದೆ.
ನೀವು ಒಂದು 20,000. ಇವಾಗ ಗಳ ಬಾಡಿಗೆ ಎಷ್ಟು?
ಇದಕ್ಕೆ 3,000 ರೂಪಾಯಿ ಬಂತು.
చూడండి ఫ్రెండ్స్, ఎకరాకి మనకి చెప్తున్నాడు, ఎకరాకి మనకి 4 ఎకరాల పొలం ఉంది. మనకి ఇప్పటికే ఖర్చు ఎంత వచ్చిందంటే 5,000 వచ్చిందని చెప్తున్నారు రైతు. ఎన్ని చీరలు పోతున్నా ఎకరాకి? 2 చీరలు ఎకరాకి అయితే 8 చీరలు పోతున్నా చెప్తున్నారు రైతు. అందుకు ఇప్పటికే ఇంకా ఏం పంట వచ్చేంత వరకు 20,000 దాకా పెట్టుబడి వస్తుందని చెప్తున్నారు రైతు. మరి వర్షం లేక వర్షం వచ్చిందని చెప్తున్నాడు. మరి వర్షం రాకపోతే రైతు కూడా లాస్ అవుతున్నాడు. అందుకోసం ఈ రైతుకి నేను కూడా చెప్పేది ఏమంటే వస్తుందని నమ్మకం మీద ఇస్తున్నాను చెప్తున్నాడు. అందుకోసం రైతుకి మనం సపోర్ట్ చేద్దామంటే ప్రతి ఒక్క రైతుకి ఈ వ్యాపారం కూడా తక్కువైంది, మార్కెట్ కూడా ఆ మార్కెట్ పెంచుతామని అందరూ రైతులకు నమస్కారం, సపోర్ట్ చేయండి. అందుకోసం మనం ఇప్పుడు ఒక రైతుకి కష్టపడేది అందరూ చూద్దాం. మళ్ళా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదిగా నా ఛానల్ సపోర్ట్ చేయండి. సరే మరి అక్కడ గొర్రె ఇస్తున్నారు, అక్కడ పోదాం రండి.
ఇక్కడ చూడండి, అదే కొర్రలు ఇత్తుతున్నారు కదా, అదే చూపించినాడు. ఇప్పుడు చూడండి ఎలా వేస్తున్నాడు. అలా వేసుకుంటే మనం కూడా బాగుంటుంది. కొన్ని అది ఒక సుత్తుకి రెండు పిడుకులు పోవచ్చంట ఒక చేతి నిండా. అక్కడ చూడండి, ఆ చేతితో కొన్ని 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 నడుస్తాడు. అయిపోతే ఇంకో చేతి తీసుకుని ఆ చేయి కూడా వేస్తాడు. ఇక్కడ చూడండి, మనిషి పెద్ద ఆయన కూడా ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాడు. అదే సరే చూడండి, మరి లైక్ చేయండి. అందుకు లైన్గా చక్కగా తోలుతున్నాడు. ఇద్దరు కూడా బాగా నిదానంగా పోతున్నవే.
కదా. ఇప్పుడు ఈ కొర్రలు అయితే ఇచ్చిన మనిషిని అడిగి తెలుసుకుందామని. నమస్కారం. కొర్రాలు ఎత్తున్నావు కదా, ఇది యా ఖాతాలో పెడతారు? అవునా? ఇప్పుడు ఎకరాకి ఎన్ని షేర్లు పోవచ్చు? రెండు పోతావా? ఎన్ని ఎకరాలు ఉంది? 4 ఎకరాలు ఉందా? 4 ఎకరాలు 8 షేర్లు పోతున్నది. ఎన్ని రోజులు నాటు కనబడచ్చు మనకి? నాటు వర్షం రాకుంటే ఎట్లా? కష్టమా? ఇది పంట ఇప్పుడు వస్తుంది కదా, ఎంత రావచ్చు ఖర్చు మన రైతులకి?
మనకి మన రైతులకు అందరికి వ్యాపారము ఎట్లా ఉంది, పత్తిలు ఎట్లా ఉంది, ఇప్పుడు సీజన్ ఎట్లా ఉంది?
సీజన్ లేదు కదా.
మార్కెట్ అవునా? ఇప్పుడు పత్తి రేట్ అంతా దిగిపోయింది అంట కదా, అంత మరప రేట్ ఎంత ఎట్లుంది?
రేట్ అప్పుడు ఉంది కానీ ఇప్పుడు 9, 10, 15.
ఇప్పుడు మనం బుడ్డలు ఇప్పుడు మన సీజన్ వేసినారు కదా, మనకి బుడ్డలు వేసినారు కదా, అవి ఎట్లున్నవి?
రేట్ లేదు ఇప్పుడు 5,000, 4,000.
అంతేనా? ఇప్పుడు రైటే వేసినారు కదా, ఇప్పుడు రైతులకు లాసా ఏమన్నా?
ఖర్చు రాదు.
దీనికి గవర్నమెంట్ ఎవరు రాదా?
పెట్టుబడి రాదు.
సుమారు ఎంత రావచ్చు కదా పెట్టుబడి పత్తికి కానీ మిరప కానీ?
పెట్టింది వచ్చే కష్టమే. అదే ఇచ్చింది ఇత్తనాలది ఖర్చు, కట్టింది మందుది, దానికి సరిపోతుంది. ఇచ్చి లేకుండా లేదు.
అవునా?
దాని గురించి కర్ర, జొన్న, కందులు.
అవునవును.
సరిగా రాదు పత్తి.
అవునా?
మరుపు సరిగా రాదు.
రాదు.
ఎక్కువ మందులు ఎక్కువ రైతు నష్టపోతున్నాడు.
అవునవునా? వారానికి ఎన్నిసార్లు కొడతారు మందులు?
వారానికి
2 సార్లు. ఆ కొడితే కూడా ప్రయోజనం లేదా? ఒక్కొక్కసారి చేస్తారు కదా, ఎంత పడుతుంది ఖర్చు మందులు?
ఒకసారి తెస్తే 5,000, 6,000, 7,000 వస్తుంది. అంత అట్లా రేటు ఉంటే అట్లే.
అప్పుడు పురాతన కాలంలో ఎట్లా ఇచ్చారు మీరు కొరాలు?
కాలం వేరు, ఇప్పుడు కాలం వేరు.
అంటే అప్పుడు ఎట్లా ఇచ్చారు అదొకటి మాకు చెప్తే అందరు వింటారు.
తిప్పుతామో అట్లా వస్తుంది.
అంతేనా? అప్పుడు దీనిలోకి ఎద్దులు అప్పుడు ఖర్చు గిర్చు ఏం లేదా?
ట్రాక్టర్ లేదు, ఏం లేదు.
ఎద్దులు.
అంతేనా? అప్పుడు ఇత్తేది అది అప్పుడు
జంతలు కొట్టేది.
అప్పుడు మొద్దులు
ఏం కొట్టేది లేదు. మందు కూడా కొట్టేది లేదు.
అవునా? సరే సరే.
పంట వచ్చేది.
అవును. చూడండి ఫ్రెండ్స్, రైతు మొదలు రైతు కష్టం అంతా చెప్పినాడు. ఒక రైతుకు ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఎంత కష్టం అంతా బాగా చెప్పినాడు. కుర్రది కూడా ఎంత ఇచ్చినా అంతా చెప్పినాడు. సరే ఉంటా, బాయ్ మళ్ళా. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చక్కెర తీసుకొని మనం కూడా బాగుంటుంది. అందుకోసం ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.